హాయ్ అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కొంచెం కొత్తగా డిఫరెంట్గా దొండకాయ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. దొండకాయ వేపుడైతే చాలా రుచిగా వచ్చిందండి. ఎప్పుడైనా దొండకాయతో దొండకాయ ఫ్రై, దొండకాయ కూర కాకుండా ఇలాగా పచ్చి కొబ్బరి వేసి దొండకాయ వేపుడిని చేయండి. ఇంట్లో అందరు ఖచ్చితంగా లైక్ చేస్తారు. సూపర్ టేస్టీగా ఉండే దొండకాయ వేపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పును వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. ఈ జీడిపప్పును వేసుకొని మనము ఆ కర్రీతో అన్నంలో తినటం వలన చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించేసుకుంటే కలర్ చేంజ్ అవుతాయి. ఇలా వేగిపోయిన జీడిపప్పుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న తాలింపు గింజలు, ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసేసి వీటన్నిటిని దోరగా వేయించేసుకోండి. ఆ తర్వాత ఐదు నుంచి ఆరు వరకు కచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేసి జస్ట్ ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. పచ్చివాసన పోతే చాలండి, ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదు. ఆ తర్వాత రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేయండి. ఆనియన్స్ని మనము ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి, జస్ట్ ఒక నిమిషం పాటు వేయించేసుకుంటే సరిపోతుంది. దొండకాయలు వేయించుకునేటప్పుడు ఆనియన్స్ కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు దొండకాయల్ని ఇలాగ నీట్గా క్లైన్ చేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇలాగా సన్నగా కట్ చేసుకుంటే దొండకాయ ముక్కలు అనేవి త్వరగా వేగుతాయి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు బాగా టాస్ చేసేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు వేగటానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఈ దొండకాయ వేపుడులో మనము అస్సలు కారం అయితే యూజ్ చేయట్లేదండి. ఈ దొండకాయలు వేగుతున్నప్పుడే మరొక మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసేయండి. నేను ఇక్కడ ఆరు నుంచి ఏడు వరకు తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చిని గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్ వరకు, అంటే ఒక అరచిప్ప వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి వేసి దొండకాయ వేపుని చేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇలాగా ముక్కలన్నిటిని వేసేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే మగ్గిపోయాయండి. చూడండి, ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి ఆ తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ను కూడా వేసేసుకోండి. ఆ తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసేసి రెండు నుంచి మూడు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వేసుకున్న సాల్టు, పసుపు, పచ్చిమిర్చి, కారం అంతా బాగా ముక్కలకి పట్టేలాగా జస్ట్ ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసేసుకోండి.
ఇలానే బాగా వేయించేసుకోవాలండి. మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు, మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు దొండకాయ ముక్కలను అయితే వేయించేసుకోవాలి. నాకు ఈ దొండకాయ ముక్కలు వేగటానికి కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు టైం అయితే పట్టింది. ఇరవై ఐదు నిమిషాల తర్వాత చూడండి, దొండకాయ ముక్కలు అనేది ఇలాగా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా మనము ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరి పొడిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా వేయించేసుకోవాలి. అంతకుమించి ఎక్కువసేపు వేయించేసిన అవసరం లేదండి. చూడండి, మనం వేసుకున్న పచ్చి కొబ్బరి అనేది జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ను కూడా వేసేసి ఆ తర్వాత ఫైనల్గా చాప్ చేసుకొని పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసి వీటన్నిటిని ముక్కలకి పట్టేలాగా జస్ట్ ఒక నిమిషం పాటు కలిపేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి దొండకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈసారి మీరు కూడా దొండకాయతో ఎప్పుడైనా ఫ్రై కానీ కర్రీ కానీ చేయాలనుకుంటే ఇలాగా నా స్టైల్లో పచ్చి కొబ్బరి వేసి దొండకాయ వేపుని ట్రై చేశారంటే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.